సేతపెత్తల విభాగంలో మొదటి జత శ్రీరాముని ఆశీస్సులతో ప్రత్తి ప్రసాద్ గారు, సూర్యదినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం వెళ్ళండి అక్కడ. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరొక్కసారి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులైనటువంటి డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి, గౌరవ పెద్దలకు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you అండి. ఆహా! ఛార్జింగ్ పెట్టాలా ఆశావాసి గారి? ఇవాళ మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట, ఫార్టీ థౌజండ్ రూపీస్. తగ్గేదేలని యవ్వ. సాయంత్రం ఆరు వరకు రచ్చరచ్చే. కనకపొడి వేగాల. ఆ పట్టా పట్టా కెవ్వు కేక లేదు, ఛార్జింగ్ పెట్టాలా ఆశావాసి గారు. ఎలా ఇరవై జతలు కని విని ఎరగని రీతిలో ఇరవై జతలు కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రత్తి ప్రసాద్ గారు, సూర్యదినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గ్యారంటీ లేదు ఇక్కడ. ఎలా ఇరవై జతలు నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది పోటీ. మళ్ళా ఈ రౌండ్ లో కరెంట్ ఫుల్ గా ఉంది. కేక! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆహా!
అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలని గమనించుకోవాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మధ్యలో బార్డర్ లైన్ ఇటుపక్క అటుపక్క బండ టచ్ అయితే జాగ్రత్త, కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుంది. పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కెవ్వు కేక! ఆహా! కేకలు మరి మీ నుంచి చప్పట్ల విజుల్లో కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. కెవ్వు కేక! ఆహా! కెవ్వు కేక! దూరం జనాలు దూరం పోండి. ఆహా! పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏ బాబు అనంతరావునా, ఆ పిల్లల్ని బయట పంపించు, చిన్న పిల్లలు ఓ పక్క ఉండండి, మీరు తిరగాకని మధ్యలో. ఏ బాబు మీరు లేండి అక్కడ. ఏకా ఇరవై జతలు విరామం అంటూ ఉండదు. కాడి వదలక ముందే కాడి రెడీగా రావాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బయట ఐదు నిమిషాల సమయం ఉండగానే ఏమది కేక! పట్టగ దీపావళి పట్టగలిగినట్టే వాళ్ళతోనే పట్టా పట్ట. కెవ్వు కేక!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో ప్రత్తి ప్రసాద్ గారు, సూర్యదినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. బండ బరువు పదకొండు పదకొండు వందల అరవై కేజీలయ్యా, గమనించుకోవాలి. బండ బరువు పదకొండు వందల అరవై కేజీలు. ఏదో సైడ్ జరుపుకొని కొద్దిగా లైవ్ తీసుకునే వాళ్ళు కూడా జాగ్రత్త. కేక ఆశామాషి కాదు ఎలా చివరి ఇరవైవ జత వరకు కూడా మంచి కాంపిటీషనే. పంతొమ్మిది ఇరవై ఓ రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ లాస్ట్ వరకు. ఆ ఆహా సైడ్ సైడ్ జనాలు సైడ్ ఇక్కడ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ కేకలయ్యాలి మిత్రమా, రైతు సోదరులారా, శ్రీ నాగనాగేశ్వర స్వామి భక్తాదులారా, కేక. ఈ రకాల మహా మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. ఆశావాసి కాదు ఎలా పోటీ కెవ్వు కేక. రెండవ జత వారు చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా జత బయలుదేరి రావాలి. ఇంకా కనపడట్లే ఇంకా. ఏమయ్యా అనంతపురం వారు రండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ప్రత్తి ప్రసాద్ గారు, సూర్యదినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా! అబ్బో, సెకండ్ హాఫ్ లో పెరిగింది ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కింది పో. కేక! కెవ్వ కేక! ఆ! అందుకనే దూరంగా ఉండండి, కొరడా దెబ్బలు అవుతాయి, జాగ్రత్త. ఆ! కేకలు విజిల్లు రావాలా, చప్పట్లు కొట్టాలా, జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. చొక్కా! ఎనిమిదవ రౌండ్, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు వచ్చారా లేదా ఇంకా? కొర్రపాటి చెన్నారెడ్డి గారు పెద్ద పెద్దవారైనా గాడి కట్టాలా? జత బయటికి వెళ్ళే లోపు జత లోపలికి రావాలి చూడు. ఆ, వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆ? కెవ్వ కేక! ఆ! ఆహా! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత ఇంకా కనపడట్లే, కాడి కడుతున్నారా లేదా? అనంతపురం లేదా? సమయం మూడు నిమిషాలు ఉన్నది. అబ్బో, పెట్టాలా ఛార్జింగ్?
ఫుల్గా ఆశావాసి కాదు, మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఎలా ఇరవై జతలు కని విని ఎరగని రీతిలో కేక. ఏ బారికేడ్ల బయట వాడి మీరు జనాలు లోపలికి కూర్చోవద్దు. బయట వా కర్ర తిప్పి కొట్టద్దు బాబు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, చేతులతో తాకరాదు. ఆ అవకాశం అండి. తొక్కు. ఆ సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో ప్రత్తి ప్రసాద్ గారు, సూర్యదినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు కర్ర కర్ర ఎవరికాడుంది? టేపు అనంతరావునా? కర్ర కర్ర టేపు ఒక్క నిమిషం.
బాగానే వచ్చిపోతాడా ఇప్పుడు? చాలా ఆనికి బాగానే పోతాడాయి, ఇంకా పోతాడాయి.
కర్ర టేపు తీసుకురావాలి అనంతరావునా? ఇందులో ఆయన ఇస్తున్నాడు. కర్ర టేపు ఎవరికాడుంది? కొంత వేసే టేపు ఏది?
బారెడేసినా మేలే, ఆన్నే కొట్టేది ఛాన్స్.
శ్రీరాములు.
బారెడేసిన మేలే. వచ్చాయిలే మళ్ళా ఇంత ఉందిలే.
సమయం ముప్పై సెకండ్లు. పదకొండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ స్వామి, ఏం పని చేస్తారు మీరు? సమయం పదహైదు సెకండ్లు. పది.
వచ్చేలే, వస్తే పది వచ్చినా మేలేనా?
టేపు కర్ర టేపు ఎవరికైనా శ్రీరాములున్నా?
మళ్ళీ కొట్టేదే మేలు. బాగానే.